Uttaranchal University BTech spot admissions and seminar April 26 శనివారం, అలెగ్జాండర్ లగ్జరీ హోటల్, అనంతపూర్. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఒక నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి దాడులను ఉపేక్షించలేదు, ఖచ్చితంగా నిందితులను శిక్షించాల్సిందే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక కొవ్వొత్తుల ర్యాలీని కూడా చేపట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి సిద్దిపేటకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణారు. సార్ చెప్పండి, అంటే ఎంత చూస్తారు ఈ దాడిని?
ఇది చాలా బాధాకరం. ఏంటంటే నిన్న భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో పహల్గాం గ్రామం ఏదైతే ఇష్యూ జరిగిందో సభ్య సమాజం ఈరోజు చాలా బాధపడతా ఉంది. ఎంతోమంది కుటుంబకులు చిన్నపిల్లల మధ్యలో ఈరోజు తీవ్రవాదులు అంత ఘోరంగా చిన్న పిల్లల ముంగట, భార్యల ముంగట భర్తలను ఈ విధంగా చంపడం పట్ల పూర్తి భారతదేశ ప్రజలందరూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. భారతదేశ ప్రజలందరూ చాలా ఈ విషయాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకూడదని ఆ భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఎవరైతే మృత్యుకు గురయ్యారో వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి ప్రకట సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు మేము క్యాండిల్ కూడా పుట్టించి వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటా ఉన్నాం. దీంట్లో కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా పూర్తిగా వైఫల్యం చెందిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధమైన ఘటనలు జరుగుతూ ఉంటే కేంద్ర ఇంటెలిజెన్స్ ఏం జరుగుతుందో అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా భారతదేశం అంటే అందరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్నదమ్ములాగా కలిసి ఉండే భారతదేశాన్ని ఈరోజు చిన్న భిన్నం చేసే విధంగా ఉగ్రవాదులు ఈ విధంగా పాల్పడుతూ ఉంటే కేంద్ర ఇంటెలిజెన్స్ కానీ కేంద్రం కానీ ఇప్పటికైనా మేలుకొల్పి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకొని మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇది పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసనలు వ్యక్తం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం యొక్క ఇంటెలిజెన్స్ విభాగం విఫలం చెందడం వల్లే ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క ఇంటెలిజెన్స్ విభాగం వీటిపై ముందస్తుగా ఈ యొక్క జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి దుశ్చర్య జరిగేది కాదు. కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.